అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 97వ భాగం. అభి ఈషా కలిసి మనోహరున్న ఐలాండ్కొచ్చారు. అభి మనోహర్ని రియాన్ గురించి అడిగాడు. అతని గురించి ఎలాంటి సమాచారం అందించలేదు. అభి మనోహర్కి దగ్గరగా వచ్చి, నీ గురించి రియానే కాదు, అతని తమ్ముడు లాజియర్ కూడా వెతుకుతున్నాడు. అతనికి నీకు ఏదో సంబంధం ఉన్నట్టుంది అభి అతని కళ్ళల్లోకి చూస్తూ అన్నాడు. లాజియర్ గురించి మాట్లాడటం మనోహర్కి ఇష్టం లేదు. అతని పేరు చెప్పగానే ఎప్పుడూ విసుగ్గా చూస్తాడు మనోహర్. నువ్వెంత ప్రయత్నించినా నా నుండి ఎలాంటి సమాధానం రాదు. నన్ను ఇప్పుడే చంపేస్తే మంచిది. అభి ఈషా వైపు తిరిగి, నేను మనోహర్తో మాట్లాడొస్తాను, నువ్వు జాగ్రత్తగా పైకి వెళ్ళి నా కోసం చూస్తూ ఉండు అంటూ ఈషాని మెట్లపై నడిపించాడు. ఈషా అభి కళ్ళల్లోకి చూస్తూ జాగ్రత్త అన్నట్టు కళ్ళతోనే చెప్పి అభి చేతిని విడిచిపెట్టి పైకొచ్చింది. అభి మళ్ళీ మనోహర్ దగ్గరికి వెళ్ళి రియాన్ గురించి ప్రశ్నించాడు. మనోహర్ నిశ్శబ్దంగా ఉన్నాడు. మనోహర్కి దగ్గరగా వచ్చి తన దగ్గరున్న కత్తితో పొట్టలో మెత్తగా గుచ్చాడు. లోపల ఎలాంటి భాగాలకి గాయం కాకుండా నెమ్మదిగా నొప్పి తెలిసేలా ఉంది ఆ బాధ. ఎంతో మందిని భయంకరంగా చంపావు. 1000 సార్లు నువ్వు చచ్చినా నీకు ఆ శిక్ష సరిపోదు కసిగా మనోహర్కి దగ్గరగా జరుగుతూ అన్నాడు అభి. చివరికి నన్ను చంపుదామని నిర్ణయించుకున్నావా? మనోహర్ అభి చేసిన గాయం దగ్గర గట్టిగా పట్టుకొని మోకాళ్ళ మీద పడిపోయాడు. నిన్ను అంత తొందరగా చావనివ్వను. రియాన్ విషయంలో నిన్ను ఎరగా వాడుకుంటాను. అతని పొట్టలో దించిన కత్తిని వెనక్కి లాగుతూ అన్నాడు అభి. ఒక్కసారిగా రక్తం బయటకొచ్చింది. మనోహర్కి కళ్ళు తిరిగినట్టు అనిపించింది. చాలా రోజులుగా సరైన తిండి నిద్ర లేదు. వెంటనే కళ్ళు తిరిగి పడిపోయాడు. అభి తనతో పాటు తీసుకొచ్చిన అసిస్టెంట్ని పిలిచి, వాడికి ఫస్ట్ ఎయిడ్ చేసి జాగ్రత్తగా చూసుకోండి, చాలా పనుంది అంటూ అభి ఈషా దగ్గరకు వచ్చేశాడు. మేడంని కిడ్నాప్ చేసినందుకు బాస్ ఇతన్ని చంపేస్తాడనుకున్నాను. అంతకు మించిన శిక్ష ఇంకోటుందా? అసిస్టెంట్ అనుకుంటూ మనోహర్కి ఫస్ట్ ఎయిడ్ చేసి మరో వ్యక్తి సహాయంతో ప్లేన్ ఎక్కించాడు. ఆ తరువాత ఇద్దరు కలిసి ధృతి ఉంటున్న హోటల్కి చేరుకున్నారు. ఈషాని చూస్తూనే కేరింతలు పెట్టింది ధృతి. అక్క ఎలా ఉన్నావు? కడుపులో బేబీ ఎలా ఉంది? మనోహర్ని తక్కువ అంచనా వేశాను. రియాన్ని దృష్టిలో పెట్టుకొని అతన్ని పట్టించుకోలేదు. సారీ అక్క, ఎన్ని రోజులు ఇబ్బంది పడ్డావు. ధృతి ఈషాని గాఢంగా హత్తుకుంది. ఇలాంటి అవకాశం నాకెప్పుడు రాదే, నన్ను ఎవరైనా ఎత్తుకుపోతే బాగుండు శరత్ సరదాగా అంటూ వెనకాలే నవ్వుతూ వచ్చాడు. ఈషా అభి నవ్వేశారు.
నిన్నెవరైనా కిడ్నాప్ చేసినా నీకోసం చూసేవాళ్ళు ఎవ్వరూ లేరు, ధృతి వెక్కిరిస్తూ అంది. ఈషాని జాగ్రత్తగా గదిలోకి తీసుకెళ్లి మంచం మీద కూర్చోపెట్టింది. ఎదురుగా ఉన్న సోఫాలో అభి, శరత్ కూర్చున్నారు. మనోహర్ గురించి జరిగిందంతా వివరించాడు అభి. ధృతికి చాలా సంతోషంగా అనిపించింది. వెంటనే తన తండ్రికి కాల్ చేసి ఈషాని వీడియో కాల్లో చూపించింది. ధృతిని చూస్తుంటే ఈషాకి ముచ్చటగా అనిపించింది. నీకులా నాకు అన్నీ వస్తే బావుండు, మనోహర్ దగ్గర నుండి ఎప్పుడో తప్పించుకునేదాన్ని. ఈషా ధృతి బుగ్గ మీద ముద్దిస్తూ అంది. అక్క, ఇలాంటి జీవితం నీకొద్దు. నీకులా సంతోషంగా భర్త, పిల్లలు, కుటుంబం ఇలా బ్రతకాలని నాకు ఉంది. కానీ ఏం చేయను, ఆ అవకాశమే రావట్లేదు, ధృతి బెంగగా అంది. నేను చాలాసార్లు చెప్పాను ఇదంతా విడిచిపెట్టేసి పెళ్లి చేసుకుందామని, నువ్వు వింటేనా? శరత్ ధృతి మీద కంప్లైంట్ చేస్తున్నట్టు అన్నాడు. అది సాధ్యపడాలంటే రియాన్ చనిపోవాలి, అప్పుడే నాకు కొత్త జీవితం మొదలవుతుంది, అభి శరత్ వైపు చూస్తూ అంది ధృతి. నలుగురు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఈషా ఇష్టంగా ఏమేం తింటుందో తెలుసుకుని ధృతి వాటినే తెప్పించింది. అభి శరత్ మాట్లాడుకుంటూనే ఉన్నారు. ఈషా అలసటగా కనిపించటంతో, అక్క వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు, నువ్వు వెళ్ళి కాసేపు రెస్ట్ తీసుకో. ఈ రాత్రి అలసట తీరితే రేపు ప్రయాణం చేయొచ్చు. ఈషాకి కూడా అలసటగా అనిపించటంతో ధృతితో పాటు బయటికి కదిలింది. తను ఒక్కతే ఉండటం మంచిది కాదు, నేను వెళ్తాను అభి అంటూ లేవబోయాడు. బావా మీరు కూర్చోండి, ఏం పర్లేదు. ఇదే చివరి ఫ్లోర్, మొత్తం బుక్ చేశాను, ఇక్కడికి ఎవరూ రారు, భయపడాల్సిందేమీ లేదు, ధృతి ధైర్యం చెప్పి ఈషాని మరో గదిలోకి తీసుకెళ్ళింది. రియాన్ని పట్టుకోవటం గురించి శరత్ అభి చాలాసేపు చర్చించుకున్నారు. ధృతి కూడా మరో గదిలోకి వెళ్ళిపోయాక అభి ఈషా గదికి చేరుకున్నాడు. ఆదమరిచి నిద్రపోతున్న ఈషాని చూస్తుంటే అభికి హాయిగా అనిపించింది. ఈషా దూరంగా ఉన్నన్ని రోజులు తనకు కూడా నిద్ర లేదు, మనశ్శాంతి కరువయింది. ఇప్పుడు ఈషాని చూస్తుంటే నిద్ర రావటం లేదు, అలానే చూస్తూ ఉండిపోవాలనిపించింది. ఈషా మంచం పక్కనే ఎదురుగా కుర్చీలో కూర్చుని ఈషా చేతిని పట్టుకొని తన్ని చూస్తూ అలానే పడుకుండిపోయాడు. ఉదయాన్నే తమ సిటీకి బయలుదేరారు. ప్లేన్లోని చివరిగా ఉన్న ఒక క్యాబిన్లో మనోహర్ని బంధించారు. అతని కాళ్ళకి చేతులకి ఇనుప సంకెళ్ళున్నాయి. అభి ఈషా ముందు భాగంలో ఉండగా అక్కడికి సర్వెంట్ వచ్చాడు.
సార్, మిస్టర్ మనోహర్ ఏమీ తింటం లేదు. అది మేడంని ఒంటరిగా రమ్మంటున్నాడు. మేడంతో మాట్లాడిన తర్వాత కానీ ఏది ముట్టనంటున్నాడు. అతను భయం భయంగా చెప్పాడు. లేదు, కుదరదు. మళ్ళీ ఏదో చేద్దామనుకుంటున్నాడు. అతను చెప్పినట్టు చేయడానికి ఇక్కడ ఎవ్వరూ సిద్ధంగా లేరు. అభి కోపంగా అంటూ తలదించుకున్నాడు. అభి, నేను వెళ్ళి మాట్లాడతాను. మనకి రియాన్ ఎక్కడున్నాడో తెలియాలి. ధృతి కూడా సంతోషంగా ఉండాలంటే మనోహర్తో మాట్లాడి తీరాలి. నేను దూరంగా ఉండే మాట్లాడతాను, విషయం తెలుసుకుంటాను. అభిని ఒప్పించి ఈషా మనోహర్ దగ్గరికి వెళ్ళింది. నన్ను చూడటానికి వచ్చావా ఈషా? చాలా నీరసంగా అన్నాడు మనోహర్. కళ్ళు వాలిపోతున్నాయి. విషయమేంటి? ఈషా అడిగింది. ఎన్ని రోజులైనా సరే అభి నన్ను వదలడు, ఇలానే బంధించి ఉంచుతాడు. నేను కోరుకునేదొక్కటే, నెలకొక్కసారైనా నువ్వొచ్చి నాకు కనిపించి వెళ్ళు. నేను చనిపోయే వరకు ఇలా జరుగుతూనే ఉండాలి. మనోహర్ ఆయాసపడుతూ నీరసంగా చెప్పాడు. అతని ఎదురుగా మంచినీళ్ళ బాటిల్, తినడానికి బ్రెడ్ జామ్ సర్వెంట్ ఏర్పాటు చేశాడు. కానీ మనోహర్ ముట్టలేదు. ముందు ఈ మంచినీళ్ళు తాగు. ఈషా ఆ బాటిల్ని అందించబోయింది. నేను అడిగిన దానికి ఒప్పుకుంటేనే ఇదంతా. మనోహర్ తల తిప్పుకున్నాడు. ఈషాకి చాలా ఇబ్బందిగా అనిపించింది. గొంతులో ఏదో అడ్డం పట్టట్టు గుటకలు మింగింది. నాకు రియాన్ గురించి తెలియాలి. అతను ఎక్కడుంటాడు? ఈషా అడిగింది. అయితే నేను అడిగిన దానికి ఒప్పుకున్నట్టేనా? నువ్వు నన్ను చూడటానికి వచ్చిన ప్రతిసారి ఒక్కో విషయం చెప్తాను. పూర్తిగా తెలిసిపోతే నువ్వు నన్ను చూడటానికి రావు. ఈషా కాసేపు ఆలోచించి సరే వస్తాను అంటూ అతని వైపు చూడకుండా వెనక్కి తిరిగి రాపోయింది. ఈషా! మనోహర్ పిలుపుతో ఈషా ఆగిపోయింది. నువ్వు నన్ను ఇష్టపడకపోయినా పర్వాలేదు, కానీ ఎన్ని సంవత్సరాలైనా నన్ను మర్చిపోవు కదూ. నన్ను పెంచిన తండ్రి నరేంద్రాని ఎందుకు చంపానో తెలుసా? నువ్వు కూడా అదే ఇంట్లో పెరగటానికి ఒప్పుకునుంటే మనిద్దరి మధ్య ఎన్నో జ్ఞాపకాలుండేవి. నాకు తల్లిగా చెప్పుకునే రమణి ఆమె కడుపున పిల్లలు పుట్టేసరికి నన్ను ఆ ఇంట్లో పనివాడిలా చూసింది. నువ్వు నాతో పాటు పెరుగుంటే ఓదార్పుగా ఉండేది. నీతో కలిసి నడిచే వయసును మొత్తం ఆ నరేంద్ర పాడు చేశాడు. మనోహర్ చెప్తూ ఎదురుగా ఉన్న బాటిల్ తీసుకుని మంచినీళ్లు తాగాడు. ఈషా ఏమీ మాట్లాడలేదు. అక్కడి నుంచి వెళ్ళిపోయింది. అభి తన కోసమే ఆతృతగా ఎదురు చూస్తున్నాడు. ఏం చెప్పాడు? ఎందుకు పిలిచాడు? ఈషా మనోహర్తో జరిగిన సంభాషణ మొత్తం అభికి వివరించింది. ఏం ఆలోచించావు? ఈషు, అలా వెళ్ళటం నాకు ఇష్టం లేదు. రియాని నేను ఎలాగైనా కనిపెడతాను. నువ్వు నాకు ఇలా సహాయం చెయ్యాలనుకుంటే నాకు నేను పనికిరాని వాడిలా అనిపిస్తాను.
నీ ప్రతి కష్ట సమయంలో నేను దగ్గర లేకుండా ఉన్నాను. అది తలుచుకున్న ప్రతిసారి నా మీద నాకే కోపం వస్తుంది. అభి అలా బాధపడుతుంటే ఈషాకి తన గుండెనెవరో లాక్కెళ్తున్నట్టు అనిపించింది. లేదభి, నేనతన్ని చూడటానికి వెళ్ళను. అభి చేతిని తన చేతిలోకి తీసుకుని అతని భుజం మీద వాలిపోయింది. ఈషాకి మెలకు వచ్చేసరికి సిటీకి చేరుకున్నారు. చాలా రోజుల తర్వాత తన సిటీని చూసేసరికి మనసు ఉరకలు వేసింది. ఉత్తరాన్ని రోహిణిని ఎప్పుడెప్పుడు చూడాలా అని పరుగులు తీసింది. మనమిప్పుడు ఇంటికి కాదు, రెస్టారెంట్కి వెళ్తున్నాం అభి అనటంతో ఈషా అలిగినట్టు మొహం పెట్టింది. పిల్లలిద్దరినీ తీసుకుని రాజీవ్ అక్కడికి వస్తున్నాడు, మనకోసమే ఎదురు చూస్తూ ఉంటాడు అభి నవ్వుతూ చెప్పాడు. అభి చేతిని పట్టుకుని సంతోషంగా గెంతులేసింది ఈషా. నువ్విప్పుడు ప్రెగ్నెంట్, అలా ఎగరకూడదు, జాగ్రత్తగా ఉండాలి. భుజం మీద చెయ్యేస్తూ దగ్గరికి తీసుకున్నాడు అభి. పిల్లల్ని చూస్తున్నాను, ఎగ్జైటింగ్గా ఉంది. నాకేమీ కాదు. నీకు విషయం తెలుసా, ఆ కొండ మీద నుండి దూకాక నాకు అబార్షన్ అయిందేమోనని భయపడ్డాను. కానీ అలాంటిదేమీ జరగలేదు. ఆశ్చర్యపోయాను. తర్వాత జాక్ రూపంలోకొచ్చిన మనోహర్ చెప్పాడు, నేను వేసుకున్న డ్రెస్ డిజైనింగ్లోనే జాగ్రత్తగా కిందకి చేరుకునేలాగా ఏవో మార్పులు చేశాడంట. కార్లో ప్రయాణిస్తూ ఉండగా అభికి చెప్పింది ఈషా. అభి, మనోహర్నేం చేశావు, ఎక్కడుంచావు? మనోహర్ గురించి గుర్తురాగానే ఈషా అడిగింది. శేఖర్కి ఫోన్ చేశాను, వాడిని శేఖర్ తీసుకెళ్లాడు. ఎవరితో మాట్లాడకుండా ఒక సీక్రెట్ సెల్లో ఉంచమన్నాను. నిన్ను పిల్లల్ని ఇంటికి తీసుకెళ్ళాక అక్కడికే వెళ్తాను. రెస్టారెంట్లోని రాజీవ్, ఉత్తర, రోహిణి ఐస్ క్రీం తింటున్నారు. హ్యాండ్సమ్ రాజీవ్, నువ్వంటే నాకు చాలా ఇష్టం. మా నాన్నకు ఆ విషయం చాలాసార్లు చెప్పాను, కానీ ఏమీ మాట్లాడలేదు. రోహిణి ఐస్ క్రీం తింటూ అంది. రాజీవ్కి నవ్వాలో ఏడవాలో అర్థం కాలేదు. రాజీవ్ అంటే ఎందుకు ఇష్టం? రాజీవ్ అడిగాడు. అది నేను చెప్పిన మాట వినేవాళ్ళంటే నాకు ఇష్టం. నాన్నైతే అన్నీ వినరు, సైలెంట్గా ఉంటారు. నువ్వైతే అన్నీ వింటావు. రోహిణి తలాడిస్తూ నవ్వుతూ అంది. నాన్న లేనప్పుడు నాన్న గురించి ఇలా మాట్లాడటం తప్పు, రాజీవ్ రోహిణి బుగ్గ గిల్లుతూ అన్నాడు. నువ్వైతే ఐస్ క్రీం అడగ్గానే కొనిస్తున్నావు, నాన్న అమ్మనడుగు అంటారు. అమ్మేమో జలుబు చేస్తుంది వద్దు అంటుంది. ఉత్తర తన చిన్ని కళ్ళని గుండ్రంగా తిప్పుతూ అంది. అవును, నేను గమనించాను, నాన్న చెప్పిన మాట వినరు. రాజీవ్ కూడా ఆ ఇద్దరితో కలిసి సరదాగా అన్నాడు. అంకుల్ ముందు నాన్నని ఇన్సల్ట్ చేస్తున్నారు, మంచి పద్ధతేనా? వెనకాల నుండి మాట వినపడేసరికి ఇద్దరూ వెనక్కి తిరిగి చూశారు.
అభి కనిపించాడు. సంతోషంతో కుర్చీల నుండి కిందకి దిగారు. పక్కనే తల్లి కనిపించనందుకు ఇద్దరికీ బాధగా అనిపించింది. అభి వెనకాల నుండి ఈషా పక్కకొచ్చి నిల్చుంది. ఉత్తర రోహిణి కళ్ళు ఆనందంతో వెలిగిపోయాయి. రాజీవ్ కూడా వాళ్ళతో కలిసిపోయి ఈషాని ఆశ్చర్యంగా చూశాడు. ఇద్దరు పరిగెత్తుకుంటూ వెళ్ళి ఈషా మెడ చుట్టూ చేతులు వేసి గట్టిగా కౌగిలించుకున్నారు. రాజీవ్ కనురెప్ప వేయకుండా సంతోషంగా ఈషానే చూస్తున్నాడు. పిల్లలిద్దరినీ చూడగానే ఈషాకి ఆనందంతో దుఃఖం వచ్చేసింది. మరోవైపు రాజీవ్ని చూస్తూ నేను బాగున్నాను అని కళ్ళతోనే చెప్తూ ఉత్తరాన్ని రోహిణిని చూస్తూ బుగ్గల మీద ముద్దిచ్చింది. రాజీవ్కి కూడా కన్నీళ్ళాగలేదు. ఆనందంతో ఈషాని చూడగానే తనకి తెలియకుండానే కన్నీళ్ళొచ్చేశాయి. హీరోలెప్పుడు ఇలా చిన్నపిల్లల్లా ఏడిస్తే బావుండదు, అభి పక్కనే ఉండి నవ్వుతూ అన్నాడు. రాజీవ్ వెనక్కి తిరిగి కన్నీళ్లు తుడుచుకున్నాడు. హ్యాండ్సమ్ రాజీవ్ కూడా మాతో పాటు ఏడుస్తాడు. అమ్మ గురించి మేం ముగ్గురం కలిసి చాలాసార్లు ఏడ్చాము. హ్యాండ్సమ్ రాజు మాకంటే బాగా ఏడుస్తాడు. రోహిణి మాటలకి ఈషా అభి ఆశ్చర్యంగా రాజీవ్ వైపు చూశారు. అదేం లేదు, అబద్ధం చెప్తుంది, బాధపడ్డానంతే. రోహిణి వైపు చిరుకోపంగా చూశాడు రాజీవ్. రాజీవ్, పిల్లల్ని పాడు చేస్తున్నావనుకున్నాను, నిన్నే ఇద్దరూ మార్చేస్తున్నారు, చిన్నపిల్లాడివవుతున్నావా? ఈషా రాజీవ్ని చూస్తూ నవ్వుతూ అంది. హ్యాండ్సమ్ రాజీవ్ని ఏమి అనొద్దమ్మా, మేం ముగ్గురం ఒకటే, ఉత్తర ఈషా బుగ్గ మీద ముద్దిస్తూ అంది. రాజీవ్, ఇక్కడే లంచ్ చేసి ఇంటికి వెళ్దాం, మాట్లాడుకోవలసినవి చాలా ఉన్నాయి, అభి చెప్పటంతో రాజీవ్ తల ఊపాడు. ఈషా అభి పక్కన కూర్చుంది. అటొకరు ఇటొకరు ఉత్తర రోహిణి కూర్చున్నారు. హ్యాండ్సమ్ రాజు, అక్క పక్కన కూర్చుంటే నాకు ఏడుపు వస్తుంది, నా పక్కన కూర్చుంటే అక్కకి ఏడుపు వస్తుంది, అందుకే మా ఇద్దరి మధ్యలో కూర్చో. ఉత్తర రాజు చేతిని పట్టుకొని చైర్ దగ్గరికి తీసుకొచ్చింది. అవును, ఇప్పుడు కూడా అమ్మ గురించి కాకుండా హ్యాండ్సమ్ రాజీవ్ గురించే కొట్టుకుంటున్నారు. తినేసి ఇంటికి వెళ్దాం, కూర్చో రాజు. ఈషా మాట్లాడుతుంటే రాజీవ్ మనసు గాల్లో తేలిపోతున్నట్టు ఉంది. ఈషా తిరిగొచ్చేసింది, ఈషా తిరిగొచ్చేసింది తనలో తనే చెప్పుకుంటూ రాజీవ్ సంతోషంగా కూర్చున్నాడు. అక్కడ లంచ్ పూర్తయిన తర్వాత ఐదుగురు కలిసి ఇంటికి చేరుకున్నారు. వెంటనే నిత్య హేమకి కాల్ చేసి మాట్లాడింది ఈషా. ఆ రోజు సాయంత్రం కల్లా ఈషా తిరిగొచ్చిన విషయం అందరికీ తెలిసింది. స్వాతి, తనీష్, సారథి, నిత్య, హేమ ప్రతి ఒక్కరూ ఇంటికి చేరుకున్నారు. నిత్య ఈషాని చూడగానే పరిగెత్తుకుంటూ వచ్చి కౌగిలించుకుంది. ఇద్దరు పిల్లలు పుట్టారు, కడుపులో ఇంకొకరున్నారు. వాడికి నీ మీద ఆశ ఇంకా పోలేదా?
ఇప్పటికీ కాలేజ్ అమ్మాయిలా ఉన్నావు, ఏం చేస్తాడులే, నాకే ఎత్తుకుపోవాలనిపిస్తుంది నిత్య సరదాగా ఈషాని నవ్విస్తూ అంది. అవునవును, ఒకరు త్యాగాన్ని కోరేవాళ్ళు, మరొకరు సుఖాన్ని కోరేవాళ్ళు, ఇంకొకరు దక్కించుకోవాలనుకునేవాళ్ళు. సరిపోయింది, కోహినూరు వజ్రంలా కాపాడుకోవాలి హేమ ఈషా బుగ్గని గిల్లుతూ అంది. ఈషా తిరిగొచ్చిన సందర్భంగా ఆ రాత్రంతా సంతోషంగా గడిపారు. అభి రాజీవ్తో మనోహర్ గురించి వివరించి రియాన్ని పట్టుకునే విషయం గురించి మాట్లాడాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.